Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు మనం ఒక పల్లె వాతావరణానికి అయితే వచ్చాము. ఇక్కడ ఎంతోమంది గీత కార్మికులు ఏళ్ల తరబడిగా కూడా తమ జీవనాన్ని సాగిస్తున్నారు. తెల్లవారితే మొదలు పొద్దు పొడుపుల మీద ఆ కష్టాన్ని నమ్ముకొని గీత వృత్తే ధ్యేయంగా కూడా వారు పనిచేస్తున్నారు. దానికోసమే అహర్నిశలు శ్రమిస్తారు. ఎందుకంటే స్వచ్ఛమైన తల్లిపాల లాంటి కళ్ళును అందించడం కోసం వారు ఎంతో శ్రమ పడతారు. ఇక గీత వృత్తిలోకి వచ్చేసరికి వాళ్ళు పదునైన ఆయుధాలు పెట్టుకొని మోకు మీద పెద్ద పెద్ద చెట్లు ఎక్కుతారు. అందులో ఎన్నో ప్రమాదాలు ఉంటాయి. ఆ కింద పడితే కూడా ఎవరు రక్షించలేనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల మధ్య ఒక యుద్ధమే అని చెప్పాలి. వారు ఎంతో సాహసోపేతంగా తమ వృత్తిని కొనసాగిస్తున్నారు. సో గీతా కార్మికులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, వారి కష్టాలు ఎలా ఉంటాయి, ఇతరులకు కళ్ళు తీసుకొచ్చి పోసినప్పుడు వాళ్ళు ఎలాంటి అనుభూతులు పొందుతారు, మరి కుటుంబాన్ని కొనసాగించడంలో వారి కష్టం ఎలా ఉంది, ప్రభుత్వాలు కానివ్వండి ఇక పథకాలు ఎట్లా అందుతున్నాయి, ఇలాంటి అనేక అంశాలను గురించి వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. వారి జీవన చిత్రాన్ని గురించి కూడా కొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఏళ్ల తరబడి గీతని ఒక వృత్తిగా ఎంచుకొని కళ్ళు గీస్తున్నటువంటి రాజు గౌడ్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో ముచ్చటించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ఏళ్ల తరబడి గీత పని చేస్తున్నారు, ఎట్లుంటది అన్న ఈ పని?
ఎట్లుందంటే ప్రభుత్వం ఏ ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ గౌడ సంఘానికి చెట్లు ఎక్కి దిగాలంటే ఇప్పుడు కింద పడిపోతే ఏ ఆధారం లేదు. చేయి జారినా కాలు జారినా ఏదైనా ఇబ్బంది, కిందకు వచ్చి కింద పడే తప్ప ఏం లేదు ఈ ఆధారం. దీంట్లో కూడా పెద్ద ఇప్పుడు అన్ని రేట్లు పెంచుకుంటారు గవర్నమెంట్. మన వైన్ షాప్లో ఉండే దాని రేటు పెంచుతారు, కలర్ రేటు మాత్రం గవర్నమెంట్ పెంచేది. మనం పెంచితే ఈ పట్టదారులు ఉంటారు, వాళ్ళకు రెండు వందల యాభై రూపాయలు చెట్టుకి ఇవ్వాలి సంవత్సరానికి. గౌడ సంఘం మా చెట్లే మేమే ఎక్కుతాం, వాళ్ళు ఎక్కరు. మళ్ళీ ఆడ వచ్చి కూర్చొని రెండు వందల యాభై రూపాయలు ఇవ్వమంటే మళ్ళీ వాళ్ళు చెప్పినప్పుడు కళ్ళు మనం బరాబర్ పోయాల్సిందే, లేకపోతే లొల్లి పంచాలి. గవర్నమెంట్ దీన్ని పట్టించుకోదు. సరే ఇప్పుడు ఆ మందుకేమో రేటు మీద రేటు పెంచుతారు, అది నడుస్తుంది. మాకైతే ఎవరు దిక్కులేడు. సరే ఇప్పుడు ఏంటంటే తప్పదు, ఇక తప్ప గౌడ కులంలో పుట్టినప్పుడు కంపల్సరీ తప్పదు అని చెప్పి ఎక్కువ తప్ప ఇంకేం లేదు. అలా ఈ వాటర్ కలుపుడు, నీళ్ళు కలుపుడు, మందు కలుపుడు మనకేం తెలియదు, కలపం మేము, మాకు అవసరం లేదు. చెట్టు మీకు కస్టమర్ రానే ఉండు కదా, చెట్టు ఎక్కేదాకా ఉంటే వచ్చి చెట్టు ఎక్కేటప్పుడు వస్తాడు, కలిపి పెట్టుడు ఉండదు, ఏం ఆధారం లేదు. ఈ గవర్నమెంట్ ఏదైనా చూసుకొని మంచిగా ఏమైనా చేయాల్సిందే.
ఇట్లా మోకు పెట్టుకొని పొద్దు పొద్దుగాల గట్లా చీకట్లో కూడా తాళ్ళు ఎక్కుతున్నారు, ఎట్లా ఉంటది అన్న ఇట్లా ఎక్కేటప్పుడు ప్రమాదం కదా?
ఎక్కుతాం మన ఇంటికాడ శవం ఉన్న తాళెక్కక తప్పది. లేదా మనం పక్క మన పక్క పంట కొనుక్కొని చెప్పాలి చెట్లు ఎక్కరా, ఒక్క ఒక్క పూట ఎక్కకపోతే ఇవి పని చేయ, మళ్ళీ కంపల్సరీ ఎక్కాల్సిందే. ఇంటికాడ శవం ఉన్న ఎక్కాల్సిందే, ఇవి తప్పది.
అంటే చంటి బిడ్డని కాపలా కాసినట్టుగా గాయాలి.
చంటి బిడ్డని ఇట్లా కాపాలి అసలు కాస్త ఇంకా దానికన్నా ఇంకా ఎక్కువ ఇది. ఎందుకంటే ఒక చిన్నగా మెర చేసుకుని వేరేటోళ్ళకు ఇప్పుడు మన మన ఇంటికన్నా ఫంక్షన్ ఉందనుకో, మనం ముందే రెండు రోజుల ముందే మనం వేరే వాళ్ళు చెప్పాలి, జర ఎక్కురా బాబు అంటే ఎక్క అంటే మనం ఎక్కువ వచ్చే దావా తీసి పెట్టుకుని ఎక్కువాల్సిందే. పట్టాలు కానీ పట్టాలు కానీ సావు సచ్చిన సావుగా అంటే పోలేము మేము. వచ్చి మళ్ళీ ఎంత తెలివైనా మళ్ళీ వచ్చి ఏ రాత్రి మళ్ళీ ఎక్కువాల్సి తప్పదు. అంత జాగ్రత్తగా కాపాడుకుంటాం ఈ చెట్లను మేము.
సో చెట్లు ఎక్కితే కొంత తేళ్లు కానివ్వండి, పాములు కూడా ఉండేటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎట్లా అన్న మరి ప్రమాదాల నుంచి ఎట్లా తప్పించుకునే ప్రయత్నం చేస్తాం?
ఇప్పుడు పాములు ఉంటాయి, చే తేళ్ళు, జొర్రులు కంపల్సరీ కంపల్సరీ చెట్లు ఉంటాయి. అవి నువ్వు ఏది ఏమన్నా అవి అది ఇతర మరి పుట్టే ఉంటాయి అట్లా ఎప్పటికీ. దాంట్లో మనం చెట్టు మీకైనా పాము ఉందని చెప్పి మనం దిగలేము, ఎక్కినాక చెట్టు తీసి పెట్టుకోలేము. కంపల్సరీ కోయాల్సింది, దాన్ని దాన్ని వడగొట్టైనా కోయాల్సింది.
సో పదునైన కత్తులు చాలా పదునుగా ఉంటాయి మీ కత్తులు. ఆ అంత పదమైనటువంటి పరికరాలను పెట్టుకొని పైకి ఎక్కుతూ ఉంటారు. సో ఇబ్బంది అనిపించదన్న?
ఇబ్బంది ఏముంటుంది, కంపల్సరీ అలవాటు అయిపోయింది కదా. ఇంకోటి ఏంటంటే ఈ కత్తులు లేకపోతే మనం చెట్టు పైకి ఎక్కలేము కదా. ఈ కత్తులతోనే మనకు పైన పైన చెట్టు పైన పని ఉంటుంది. రెండు కత్తులు ఉంటాయి మాకు. ఒకటి ఒకటి కొడవలి ఉంటుంది, ఒకటి మామూలు కత్తి ఉంటుంది. కత్తి ఏమో గోల గోల తీస్తానికి, కొడవలు ఏమో చెట్లు ఈ మట్టలు తీస్తానికి ఉంటుంది. ఇక మా కొడవలే మనకు ఆధారం మెయిన్. ఏంటంటే ఇప్పుడు పాములున్నా, కప్పలున్నా, జొర్రులున్నా, తేలున్నా దాంతోనే నూకేస్తాం మేము, కొట్టి చంపేస్తాం దాని మీద. లేకపోతే నూకేస్తాం ఇక మాకు అట్లా ధైర్యం బట్టి. ఇక
ఎట్లా ఎంత వస్తుంది అన్న ఒక చెట్టుకి దాదాపు ఎన్ని లీటర్ల వరకు వస్తుంది?
ఒక్క చెట్టుకు పది లీటర్లు వస్తుంది.
డైలీ పది లీటర్లు వస్తుందా?
డైలీ పది లీటర్స్ అట్లా ఒక వారం పది రోజులు వస్తుంది. అన్ని చెట్లు రావు అట్లా. అట్లా మనకు ఒక ఒక్కొక్క మామూలకు ఒక్కరికి ఇద్దరికి ముఖ్యం. ఒక ఒక్క మామూలకు ఒక చెట్టు రెండు చెట్లు ఉంటాయి మంచిగా ఉంటాయి. మిగతా అన్ని మామూలుగా నాలుగు చెట్లు, ఐదు చెట్లు, ఐదు లీటర్, రెండు లీటర్, ఒక లీటర్ పడుతుంది. ఒక మంచి చెట్లు మాత్రం పది లీటర్ కంపల్సరీ పడుతుంది.
అంటే ఒక చెట్టు డైలీ ఇస్తుందా లేకపోతే దీనికి కూడా ఒక సీజన్ అనేది ఉంటుందా?
ఇప్పుడు పొద్దాలు ఉన్నాయి కదా, ఈ పొద్దాల మట్టుకే ఒక జస్ట్ ఎంత నెల పదిహేను రోజులు ఇస్తుంది అంతే. తర్వాత మళ్ళీ ఇవ్వదు, మళ్ళీ సంవత్సరానికే.
మళ్ళీ సంవత్సరానికి.
తర్వాత పరుపుదాలు పండుదాలు అలా ఉంటాయి. ఈ పొద్దాలు మటుకు నెల పదిహేను రోజులు పడతాయి, అంతకన్నా ఎక్కువ పడతాయి. ఇంకోటి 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 ఏంటంటే ఈ వర్షం పడ్డా ఓ మబ్బు కుంపుకొచ్చినా ఈ కళ్ళు పడదు, కత్తం తెల్లారే అయిపోతుంది, కళ్ళు పడదు ఇక మొత్తం విసిపెడే వస్తుంది.
మరి ఇట్లా రాకపోయినా డబ్బులు చెల్లించాల్సిందన్న సంఘాలకు?
కంపల్సరీ చేయాల్సిందే, వాళ్ళు ఊకోరు కదా, వాళ్ళు ఊకు అస్సలు ఊకోరు. వాళ్ళకి నాకే సంబంధం లేదు, నువ్వు ఎక్కువ ఎక్కువ అంటాడు.
సో మీ వల్ల నలుగురు సంతోషంగా ఆ గడుపుతుంటే ఎట్లుంటది అన్న అసలు?
ఓ సూపర్ ఉంటుంది. ఓ చాలా మంది నిన్న నీకు స్పెషల్గా చెప్తే నిన్న నిన్న వచ్చి ఉన్నారు మీరు, జస్ట్ మిస్. నిన్న ఇక్కడ జాతర మంచి మంచి ఎంపీలకు ఎమ్మెల్యేల దగ్గర కూర్చున్నారు, మంచి రైట్ హ్యాండ్ వాళ్ళంతా. నిన్న వచ్చి వాళ్ళందరూ ఈయన కూర్చున్నారు నా దగ్గర, నా సర్కిల్, నా దోస్తం సర్కిల్. మొన్న అంత ముందుకు మన ప పద్మరావు సార్ ఉండా, ఆ పద్మరావు సారు గన్మెన్ కూడా సహా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. నా దగ్గర మొత్తం ఆగిపోయారు కళ్ళు. అంటే వాళ్ళు మాకు పరిచయం అయ్యారు, అరే రాజన్న కలవాలి వేటలు వద్దు ఇక నచ్చదా ఓకే, ఎవరు సర్కిల్ వాళ్ళకి ఉంటారట కంపల్సరీ. మంచి మంచి వస్తుంది దాంట్లో నో ప్రాబ్లం. ఇంకోటి మాకు ఇంకోటి పెరిగింది ఏంటంటే దీంట్లో మంచి కళ్ళు పోసుకుంటే మంచిగా సర్కిల్ వస్తే మాకేమైనా ఆపద సంబంధం హైదరాబాద్ పోయినప్పుడు అన్న ఇట్లా వచ్చిన హైదరాబాద్కి వచ్చిన అన్న అంటే ఏమైందంటే వచ్చిన సరే డబ్బులకు కాలేదు మంచి చెడు కాదు చూసుకుంటాం, అట్లా సర్కిల్ కూడా పెరుగుతుంది మాకు.
ఇట్లా ఏమన్నా ఆరోగ్య లక్షణాలు అంటే తాగితే ఏమన్నా ఆరోగ్యం పెంపొందుతుందా? ఏం చెప్తారు మీరు?
అంటే నేను అది తెలిసిందంటే ఇప్పుడు మందు కన్నా కళ్ళే బెస్ట్. ఒకటి నువ్వు కరెక్ట్గా టూ లీటర్ రోజు నెల రోజులు తాగితే మనిషి కూడా చిక్కగా అవుతారు, చిక్కగా మంచిగా తిరిగి వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతారు మనిషి.
నా పేరు భిక్షం, మాది బైలంపూర్. నేను డైలీ వచ్చి అక్కడ మందు గిట్లా ఏం తాగను నేను. ఈ డైలీ వచ్చి ఒక బాటిల్ కళ్ళు తీసుకుపోయి ఇంటికాడ మంచిగా కూర్చొని అన్నం తిని ఈ ఈ తాగి అన్నం తింటా. ఆరోగ్యానికి మంచిది, హెల్త్ చాలా బాగుంటుంది. నేను తాగబట్టి ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు, కానీ యాభై సంవత్సరాల కూడా ఉండే నేను. ఇదే నాకు వేరే, నాకు చిన్నప్పటి నుంచి వేరే మందు అలవాటు లేదు, ఇది ఒకటే తాగుతాను నేను.
సో కళ్ళు తాగడం వల్ల ఏమన్నా ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయా?
ఉపయోగాలు ఉంటాయి అన్న. మూత్రం ఫిల్టర్ అయితే చాప అయితే ఆరోగ్యం చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇది చెట్టు కదా, ఇది లోపల నుంచి వస్తుంది, కల్తీ ఇలాంటిది ఉండదు. మన తల్లిపాల టైపులు ఇది, తల్లిపాలు ఎంతనో ఇదంతా ఉంటుంది. ఈ కళ్ళు చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. నేను చిన్న పర్సన్ తాగుతున్నా.
బొమ్మలరామారం మండల్, బండకడప విలేజ్, బూడి శ్రీనివాస్ గౌడ్ మా పేరు. ఏంటంటే మేము ఈ తాటి చెట్లు ఎక్కి మేము తాటి చెట్ల మీద బతున్నాము. ఏం వేరే పని ఏం లేదు మాకు. అక్కడ భూమి లేదు, జాగ లేదు, తాటి చెట్ల మీద ఎక్కుతున్నాం. మన తాటి చెట్ల మీద కూడా మాకు గవర్నమెంట్ గిట్ట ఏం సహాయపడడం చేయలేదు ఇంతవరకు. అందు గురించి మేము దీని వల్ల దాని మీద బతున్నాము, ఆధారం మేము. ఏది తాటి చెట్లు మా దాని ఇక్కడే ఏడు మంది ఎనిమిది మంది అయితే ఇద్దరు ముగ్గురు తాటి చెట్ల మీద ఇక్కడ పడిపోయారు. గవర్నమెంట్ కూడా ఏం సహాయం లేదు ఇంతవరకు.
ఉమ్.
మరి గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. మొన్న కూడా మేము చెప్దామని ఇంతవరకు ఏం లేదు, గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. ఆ తాటి చెట్ల మీద పట్టదారులకు ఇచ్చుడు వీటికే ఉంది. ఆ కళ్ళు గిట్ట తక్కువ అవుతుంది, కళ్ళు గిట్ట ఏమి గిరాకీ గిట్ట బాగలేదు.
ఉమ్.
కొత్త గవర్నమెంట్ కూడా మాకు ఏమైనా చేయాలని మేము కోరుతున్నాం.
ఉమ్. ఏమన్నా కావాలి అంటే ప్రత్యక్షంగా ఏం కోరుకుంటారు?
ఏం కావాలంటే ఇప్పుడు మాకు కూడా ఒక ఒక బండ్లు కానీ వెహికల్ కానీ ఒక ఇప్పుడు ఏ గీత కార్మికులకు ఏమన్నా సాయము బీమా బీమా పథకం కింద ఏమైనా కావాలని మేము కోరుకుంటున్నాం.
బీమా.
ఊరు నరసింహగౌడు, బండకడపల్లి మండలం, బొమ్మరామారం. చాచర్లు ఎక్కుతాం మేము.
ఎంతకాలం నుంచి ఎక్కుతున్నారు?
నేను ఇరవై ఏళ్ళ నుంచి
ఉమ్, ఎట్లుంటది ఈ వృత్తి ఎట్లుంటది?
గట్లనే ఉంది, మా మామూలుగా ఉంది మొత్తం.
ఉమ్.
ఉమ్.
ఇట్లా అంత కష్టంతో కదా.
అంత కష్టం ఉంది చాలా. మాకేం వస్తలేదు ఈడ, బళ్ళు కూడా ఏం లేవు, మాకేం వస్తలేదు.
ఏం కావాలి? పెన్షన్ కానివ్వండి ఇట్లాంటివి ఏమైనా కావాలి?
పింఛను కావాలి, యాభై వేలు పింఛను ఇస్తే పింఛను కూడా వస్తలేదు.
ఉమ్.
ఉమ్. ఇప్పుడు బండ్లు ఇస్తారు, బండ్లు కూడా వస్తలేరు, ఎవరు ఇస్తలేరు. అందరు బొమ్మ బొమ్మరామారం ఏమీ వస్తలేదు.
సో మీరు ఏదైనా కోరుకుంటే ప్రభుత్వం నుంచి ఏం చేయాలి మీకు అసలు?
మాకు బండ్లు కావాలి, ఎక్సెల్ బండ్లు కావాలి, పింఛను కావాలండి.
ఉమ్. మన ప్రమాదం జరిగితే బీమాలు లాంటివి ఏమైనా వస్తాయా?
మాకేం వస్తలేవు, రావాలి, అవి కూడా రావాలి.
సో చూశారు కదా గీత కార్మికుల కష్టాలు. సో కొనుగోలుదారులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వారు తాగుతుంటే మేము చాలా ఆనందపడతాం. మమ్మల్ని ఫోన్ చేసి కూడా మాకు ఆర్డర్లు చెప్తారని గొప్ప ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో మరోవైపు మాకు అనేక కష్టాలు ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా ముందుకు వచ్చి ఆదుకుంటున్నాయి. ఇంకా కూడా చొరవ తీసుకొని మాకు మంచి సదుపాయాలు కల్పించాలి. ఎందుకంటే ప్రమాదాలు ఉంటాయి కాబట్టి, ప్రమాదాల అంచున మేము జీవనం సాగిస్తున్నాం కాబట్టి మమ్మల్ని కాపాడుకోవాలి, కొంత భద్రత కల్పించాల్సి కూడా ఉంది అని చెప్పేసి కూడా వారు విన్నపం చేస్తున్న పరిస్థితుల్లో ఏదేమైనప్పటికీ కూడా పల్లె వాతావరణంలో ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం అనే చెప్పాలి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పేసి కూడా సో కళ్ళుకున్నటువంటి అంత ఇంపార్టెన్స్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద నీరా అనే ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చాయి. అది కూడా ఇప్పుడు డెవలప్ చేస్తూ నగరాల్లో ఉన్న ప్రతి ప్రజలకు కూడా కళ్ళు విలువను తెలియజెప్పే, పల్లె సంస్కృతిని తెలియజెప్పే విధంగా కూడా రేవంత్ రెడ్డి సర్కారు ప్రోత్సాహాలు అందిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా మనమందరం కళ్ళు గురించి, దానివల్ల కలిగే ఆరోగ్య ఔషధాల గురించి కూడా తెలుసుకొని ఖచ్చితంగా మన పిల్లలు కానివ్వండి, అనేకమైనటువంటి ప్రజలకు కూడా పూర్తిగా దీని విలువను తెలియజేద్దాం. ఇలాంటి పల్లె వాతావరణంలో దొరికే ఈ తాటికల్లు లాంటి ఇది మంచి ఔషధాలను ఖచ్చితంగా ప్రోత్సహిద్దాం. ఆ అన్ మన దేశ సంస్కృతిని కూడా ముందుకు తీసుకెళ్దాం. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ శేఖర్తో Narasimha reporting from Medchal.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.